శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు హిందూ దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనము పూరీ జగన్నాథ్ ఆలయంలో అయితే ఉన్నాము. ఎందుకంటే దాదాపు ఉదయం 4 గంటల సమయం నుంచి కూడా భక్తులకైతే దర్శనార్థం అక్కడ జగన్నాథుడు అయితే కొలువై ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే కృష్ణాష్టమి రోజు మాత్రము చాలా పవిత్రమైనటువంటి రోజుగా కూడా భావిస్తారు. ఎందుకంటే కొన్ని శుభ సూచకాలను సూచించే దిశగా కూడా కృష్ణాష్టమి ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది అంటుంటారు. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాము దాదాపు వేలాది భక్తులతో మాత్రం హిందూ దేవాలయాలు అంటే ప్రత్యేకంగా కృష్ణునికి సంబంధించినటువంటి ఆలయాలు, ఇస్కాన్ Temple కావచ్చు, అదేవిధంగా పూరీ జగన్నాథ్ ఆలయాలకు సంబంధించి కావచ్చు, చాలా మంది భక్తులు అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది, జగన్నాథుని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జగన్నాథి కృపకు మాత్రం ఏదైతే పాత్రదారులు కావడానికి ఎంతో కూడా ఇష్టంగా చూస్తారు. మరి చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే మొత్తంగా చూస్తే మాత్రం ఈ రోజు చాలా వరకు పవిత్రమైన రోజు, కొన్ని మంచి పనులు చేసుకోవడానికి కూడా ఇదే ఒక మంచి రోజు అని చెప్పేసి కూడా భావిస్తారు. మరి భక్తురాలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఖతార్ నుంచి వచ్చాము అందరము, ఈ ఐదుగురం ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము. ఖతార్ నుంచి వచ్చాము. అందరం Temple ఈరోజు అన్ని టెంపుల్స్ చూసుకుని రేపు ఫ్లైట్లో వెళ్ళిపోతున్నాం.
అంటే ఎస్పెషల్లీ మీరు కృష్ణాష్టమి సందర్భంగానే హైదరాబాద్కి వచ్చారు?
లేదండి, ఒక ఫ్రెండ్ కూతురు పెళ్ళికని వచ్చాము. ఆ సందర్భంగా మిగిలిన గుళ్ళన్నీ చూసుకుని వెళ్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ రోజు గుళ్ళో?
బాగుందండి.
రాగానే చాలా హ్యాపీగా ఫీల్ ఉంది అసలు. సేమ్ ఆ Temple, కోణార్క్ Temple అదే అలాగే అనిపించింది. బ్యూటిఫుల్ గా ఉంది అసలు, చాలా బాగుంది.
అంటే ఎందుకంటే దాదాపు హైదరాబాద్ లో చాలా టెంపుల్స్ ఉంటాయి, అందులో ఫేమస్ ఏంటంటే ఇస్కాన్ Temple కావచ్చు, పూరీ జగన్నాథ్ Temple కావచ్చు. ఒక ప్రిన్సెస్ అంటే ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అసలు చాలా డివైన్ అసలు. రాగానే చాలా గూస్ బంప్స్ వచ్చాయి Temple చూడంగానే, చాలా బాగుంది, అద్భుతమైన.
అద్భుతమైన ఫీలింగ్. అసలు మన దేశాన్ని వదిలేసినందుకు మళ్ళా తిరిగి తన్మయత్వంతో అన్ని టెంపుల్స్ గుళ్ళన్నీ చూసుకుంటున్నాం.
ఇవాళ గుడి చూసాను, చాలా హ్యాపీగా ఉంది. కృష్ణాష్టమి రోజు ఇదే ఫస్ట్ టైం రావడం. ఇవాళ చూసి వచ్చాక ఇంకా ఫీలింగ్ బాగుంటుంది.
ఓకే మేడం చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది నిజంగా?
మేము కూడానండి ఖతార్ నుంచి వచ్చాము, అందరం ఫ్రెండ్స్. యాక్చువల్గా పెళ్ళికని వచ్చాము, కానీ శ్రావణ మాసంలో అన్ని గుళ్ళు, నిన్న లక్ష్మీ అమ్మవారి Temple, వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అన్నీ చూసాము. ఇది మా నిజంగా it's such a good feeling అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది, ప్లెజెంట్ సిచ్యువేషన్. తర్వాత కృష్ణాష్టమి రోజు కృష్ణుడి గుడికి వచ్చినందుకు చాలా చాలా బాగుంది. మేము వేరే దేశాల్లో ఉన్న గుళ్ళు మిస్ అవుతాము, ఇక్కడ మన దేశం వచ్చి ఇవన్నీ చూడడం చాలా అద్భుతంగా ఉందండి.
మేడం చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుంది. ఇవాళ జన్మాష్టమి రోజు మాకు ఈ దర్శనం అవ్వడం చాలా చాలా I mean డివైన్గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో కొనార్క్లో ఎలాగుంటుందో Temple అలాగే రెప్లికా చూడడానికి మాకు అసలు we are blessed అనమాట. మేము దోహా నుంచి వచ్చాం, మాకు ఇంకా we are feeling very very happy.
అంటే ప్రతి హిందూ మనం భగవద్గీత చదవాలి, భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలను మనం ఆచరించాలి అంటారు. మీ లైఫ్ లో ఏదైనా ఒక అద్భుతం జరిగిందంటే దేనంటారు?
అలాగే లేదు, జస్ట్ అంటే మా బ్లెస్సింగ్ అనుకుంటున్నాం మేము ఇవాళ ఇలాగ రావడం ఈ రోజు అన్నమాట. సో
మేము అదే నమ్ముతామండి. భగవద్గీతని మన సనాతన ధర్మం ప్రకారం భగవద్గీతని చదివామనుకోండి, మన లైఫ్ చాలా ఈజీ అయిపోతుంది. మేము విదేశాలలో 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మేము అది బిలీవ్ చేసి ఆ సంస్కారాన్ని, ఆ కల్చర్ని మా పిల్లలకి ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామండి. అలాగే అవన్నీ ఆ వాల్యూస్ని మేము ఇన్కల్కేట్ చేసుకొని మా పిల్లలకి చేయడానికి ఇలాంటి గుళ్ళని దర్శనం చేసుకుని ఈ రోజైతే నిజంగా ఎంత అద్భుతంగా కృష్ణాష్టమి మేము ఇంట్లో పూజ చేసుకోలేకపోతున్నాం అనగానే కృష్ణుడే ఇక్కడ ఉన్నాడు, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి మా ఫ్రెండ్స్ని ఈరోజు చార్మినార్ ఉండే మాకు ప్రోగ్రామ్, అది క్యాన్సిల్ చేసుకుని ఇలా వచ్చామండి. చాలా అద్భుతంగా ఉంది. సచ్ లైక్ ఆర్కిటెక్చర్ చూడండి, beautiful they made it, so so nice అండి. We are so happy. ఈ రోజు దర్శనం అవ్వడం చాలా ఆనందంగా ఉందండి. Thank you so much.
చూస్తున్నాం, ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని పాటించడానికి భగవద్గీత చదివితే చాలు, జీవితంలో ఎలాంటి సమస్యలున్నా కూడా మనం చాలా సునాయాసంగా అధిగమించవచ్చు అని చెప్పేసి ఇక్కడ మన అంటే ఖతర్ నుంచి, కేవలం ఇక్కడ నుంచే ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది మన హిందూ సంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు. అదేవిధంగా అందులో ఉన్నటువంటి అంశాలను భావితరాలకు తెలిపే విధంగా కూడా ఈ ఆలయాలు నిర్మాణం చేయడం అనేది, ఈ ఆలయంలోకి వచ్చినటువంటి దేవుళ్ళని మేము దర్శించుకోవడం అనేది మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని చెప్పేసి భక్తులైతే అంటున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం ఇప్పటికీ చాలా మంది ట్రెడిషనల్ గా, ఎందుకంటే చాలా మంది కొంతమంది గోపికలు, అదేవిధంగా కొంతమంది అటు కృష్ణ వేషంలో కూడా వచ్చి దర్శనమిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం పూరీ జగన్నాథ్ ఆలయం మాత్రం ఉదయం 4 గంటల సమయం నుంచి ఇప్పటి వరకు కూడా భక్తుల రద్దీతో కిటకిటలాడుతుందనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ భగవద్గీత బోధన చేసుకోవాలి, అందులో ఉన్నటువంటి అంశాలను మనం తప్పకుండా నిజ జీవితంలో ఆచరించాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నామని చెప్పేసి చాలా మంది భక్తులు అంటున్నారు. ఇక కృష్ణాష్టమి సందర్భంగా ఇక్కడ మన కృష్ణుని భక్తురాలు బంగారి ఉన్నారు, అదేవిధంగా శృతి ఉన్నారు. నిజంగా వాళ్ళ లైఫ్ లో చాంటింగ్ చేయడం ద్వారా చాలా అద్భుతాలు జరిగాయి అంటున్నారు. చూస్తున్నాం వాళ్ళ ముఖం చూస్తేనే నిజంగా బంగారం కాస్త సింగారం అయిన పైనట్లు కనబడుతుంది. నిజంగా బంగారం గారు చెప్పండి, మీరు చాంటింగ్ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఒక 1 ఇయర్.
1 ఇయర్. నిజంగా ఈ ఐడియా ఇచ్చింది ఎవరు మీకు?
ఐడియా అనేది ఏముండదు, మనకు ఒకసారి కృష్ణుని దగ్గరికి వెళ్ళంగానే పీస్ అనేది దొరుకుతుంది కదా, ఇస్కాన్లా ఆయనను చూడంగానే అలా అనే దాంట్లోనే మనం ఏదైనా అట్రాక్ట్ అవుతాం కదా.
ఆ కన్నయ్యని చూసి అట్రాక్ట్ అయ్యి అదే ఫాలో అయిపోయాం.
సరే, మరి కన్నయ్యకు గోపిక అవ్వాలనే ఆలోచన ఎప్పటి నుంచి వచ్చింది మీకు?
కన్నయ్యకు గోపిక ఎప్పటి నుంచో అనిపిస్తుంది, కానీ ఏంటంటే మనకు మధ్యలో అన్న దాంట్లో కనిపిస్తుంది, అప్పుడు అట్రాక్ట్ అయ్యి అటాచ్ అయిపోతాం.
ఓకే, మీరు చాంటింగ్ చేస్తున్నారా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇది ఎప్పటి నుంచి మీ జీవితంలో జరిగింది?
1 year అవుతుంది అంతే. 1 year నుంచి అదే కంటిన్యూ అవుతుంది.
అంటే మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా ఇట్లా చాంటింగ్ చేసిన?
చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ నుంచి ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఎవరికన్నా చెప్పాలి అని అంటే ఫస్ట్ మీకు పీస్ దొరకాలి అంటే ఇస్కాన్కి వెళ్ళండి, కన్యా ముందు కూర్చోండి, చాంటింగ్ చేయండి, చాలా పీస్ దొరుకుతుంది అని. చాలా మోస్ట్
చాంటింగ్ చేయడం వల్ల లైఫ్లో చాలా ఏమంటారు అండ్ చేంజెస్ కూడా జరుగుతుంటాయి. సో చాంటింగ్ చెయ్యాలి. ఈ జనరేషన్ వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ చాంటింగ్ చేయడం. ఎందుకంటే చాలామంది చాలా ఏమంటారు
వేరే రూట్లో వెళ్తారు.
రాంగ్ రూట్లో వెళ్తున్నారు, అది ఇది అని చెప్పి చాలా గలీజ్ గలీజ్ అలవాట్లు నేర్చుకుంటున్నారు. సో ఈ జనరేషన్లో చాంటింగ్ చేయడము, కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం, పీస్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చేయాలి అని నేను అనుకుంటున్నా.
కానీ బంగారం గారు, మరి ఎందుకంటే ఇప్పుడు చాలా మంది చాంటింగ్ చేయడం ద్వారా కృష్ణతత్వం పొందడం ద్వారా లైఫ్ లో ఇట్లా వైరాగ్యం వచ్చేస్తుంది, మరి పెళ్లి గిల్లి ఇట్లాంటివి ఏముండయి, ఎఫెక్షన్ ఉండయి అని చాలా మంది అంటుంటారు. ఇట్లా మనం చాంటింగ్ చేసే వాళ్ళని కూడా బయట కొంతవరకు ఏ వీళ్ళ లైఫ్ లో ఏం కిక్కేయలేదని అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
లేదు లేదు లేదు, అట్లేం ఉండదు.
అలా ఉండదు. అండ్ బయట జనరేషన్కి లైక్ అలవాటు వేరు ఉందేమో కానీ జస్ట్ ఒకసారి ఇస్కాన్కి వెళ్ళి కృష్ణుని ముందు కూర్చొని చాంటింగ్ ఆ పీస్ చూస్తే కానీ ఎవరికైనా అనుభవం రాదు. ఏదన్నా మనం చేస్తేనే కదా అనుభవం అయ్యేది, చెప్తే వింటే కాదు, చూసి దాంట్లో వెళ్తేనే కదా అనుభవం అవుతుంది. అలా
కాదు బంగారం గారు, ఎందుకంటే మీరు దాదాపు 1 year నుంచి చాంటింగ్ చేస్తున్నాను అన్నారు కదా, మీ ఫ్యామిలీలో ఈ ఇంపాక్ట్ ఏ విధంగా పడింది? ఎందుకంటే మీరు
చాలా పడింది. అండ్ నాన్ వెజ్ ఆపేసారు నా కోసం మా పేరెంట్స్ కూడా లైట్ లైట్గా. అండ్ చాలా నేను కూడా చాలా మారిన, నాన్ వెజ్ అనేది మానేయడం కానీ, కొన్ని మంచి మాటలను కానీ, మన చిన్నప్పటి నుంచి బ్యాడ్ అలవాట్స్ కూడా ఉంటాయి అవన్నీ పోవడం కానీ, మంచి ఫ్రెండ్స్తో అటాచ్ అవ్వడం కానీ, వాళ్ళని కూడా ఇంకా మంచిగా చేయడం కానీ, ఎన్నో చాలా అద్భుతాలు అవుతాయి కదా.
ఇప్పుడు మరి కృష్ణతత్వం అంటే కృష్ణుడు చాలా అబద్ధాలు ఆడుతుంటాడు, ఎంతో మంది కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, లవబుల్ గా కూడా ఉంటారు.
అబద్ధాలు ఆడైనా
మీ లైఫ్ లో అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. అండ్ ఇంకొకటి, ఒక 2-3 years back నేను చాలా డిప్రెషన్లో ఉండే. అండ్ ఒక్క నాకు అనుభవం ఏంది, ఈ ఏజ్లో, చిన్న ఏజ్లో చాలా మాటలు వస్తాయి, చాలా ఎక్స్పీరియన్స్, చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నాం అంటే ఆ కన్య దగ్గర పోయి చెప్పుకుంటే కానీ మనకు రిటర్న్ అనేది మంచి రిజల్ట్ వస్తుంది.
మరి కన్నమ్మ గృహిణి అయిన తర్వాత కూడా చాంటింగ్ కంటిన్యూ చేస్తుందంటారా?
చేస్తారు. మెయిన్ ఇంపార్టెంట్, మీరు కూడా ట్రై చేయండి. ఒక 1 hour ఒక 1 రౌండ్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే చేయండి, మీకే పీస్ అనేది తెలుస్తుంది.
మరి చాలా మంది ఏంటంటే ఒక 50 సంవత్సరాల తర్వాత వేద్దాంలే, ఎందుకంటే మనం ఇప్పుడు ఎట్లాగో ఖాళీ ఉంటాం కదా. మీరు ముందు ముందే దాదాపు ఒక 15 ఇయర్స్ నుంచే ఈ చాంటింగ్ లో పాల్గొనడం, అంటే చాంటింగ్ చేయడం ద్వారా ఇంకేముంది లైఫ్ అంతా అయిపోయింది అనే భావన ఎప్పుడైనా కలిగిందా?
మనము చాంటింగ్ చేసి ఇదే భక్తిలో ఉంటేనే లైఫ్ పోతుంది, ఎంజాయ్ పోతుంది అని ఆలోచించడం తోటి అది వేస్ట్. అండ్ ఈ పబ్బులు, డ్రింకింగ్ ఇది అన్నీ అలవాటు. ఒక్కసారి వెళ్తే కూడా పీస్ అనేది మన మనిషికి అనేది పీస్ కావాలా, అది ఏడ దొరుకుతుంది? దేవుడి దగ్గరనే దొరుకుతుంది. పక్కన జూ పార్కులలో, సినిమా థియేటర్లు ఇవన్నీ అసలు దొరకవు. ఎంజాయ్మెంట్, అదే ఎంజాయ్మెంట్ కన్నయ్య దగ్గరకు పోయి డ్యాన్స్ కానీ, లైక్ ఏదన్నా మంత్రాలు కానీ, సాంగ్స్ కానీ, కీర్తన్స్ కానీ మంచిగా ఉంటాయి కదా, అప్పుడు తెలుస్తుంది అదే ఎంజాయ్మెంట్. తెలిసే వాళ్ళకే కదా అది అర్థం.
మీరు జీవితంలో మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను ఏమనాలనుకుంటున్నా అంటే, నేను ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్ చేస్తున్నా. ప్రశాంతత కావాలనుకుంటా. అది ఏడ దొరుకుతుంది అంటే కృష్ణయ్య దగ్గర దొరుకుతుంది అంట.
ఇది చెప్పండి శృతి గారు, నిజంగా మీ లైఫ్ లో జరిగినటువంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి.
నా లైఫ్‌లో జరిగిన మంచి ఎక్స్‌పీరియన్స్ అంటే, ఫస్ట్ నాకు కృష్ణుడు దొరికిండని నేను చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నా. కృష్ణుడు అందరి లైఫ్‌లకి ఈజీగా ఎళ్ళడు. చాలా ప్రాబ్లమ్స్ పెట్టి చాలా ఇది చేసి ఎళ్తాడు. సో, మనకి ఇవన్నీ ఆయన పెడుతున్న ప్రాబ్లమ్స్ అవన్నిటిని ఫేస్ చేసుకొని కూడా మనం ఆయనతోనుంటే he will there for us అని నేను అనుకుంటున్నా. ఇందాక మీరన్నారు ఈ ఏజ్‌లల్లా ఎంజాయ్‌మెంట్ అదేంది 50 ఇయర్స్ తర్వాత చేస్తారు కదా అని మీరు అనుకుంటున్నారు గానీ, అట్లేం ఉండదు. దీంట్లో కూడా చాలా ఎంజాయ్‌మెంట్ ఉంటది. ఇదే అసలు కరెక్ట్ వే. అది రాంగ్ వే. అది అసలు కరెక్ట్ వేనే కాదు. ఇస్కాన్ టెంపుల్‌లోకొచ్చి కీర్తన్స్ గానీ, భజన్స్ గానీ, డాన్స్ చేయడాలు గానీ, ఆ పబ్స్ అవన్నీ అండర్ రేటెడ్. ఇవే చాలా బావుంటాయి. నేను పర్సనల్‌గా ఫీల్ అయిందేంటంటే, నేను గూడా చిన్నప్పటి నుంచి I'm a single parent. చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. నాకు గూడా చిన్నప్పుడు అసలు కృష్ణుడు అంటే ఇష్టం ఉండేది గాదు. అంటే ఇందాక మీరన్నారు గదా! కృష్ణుడు అట్లా ఇలా అవునవును.
చాలా మంది గోపికలు ఉంటారు.
అట్లా
చాలా మంది గోపికలు కాదు, చాలా మంది తోడు ఉంటాడు.
నెగెటివ్‌గా చెప్పి
చాలా మంది గోపికలు ఎప్పుడూ అనకూడదు. ఒక్కరికి ఆడపిల్లకి హెల్ప్ అవుతుందంటే ఫస్ట్ అప్పట్లో కృష్ణుడే ఉన్నాడు. చాలా మంది గోపికలు కాదు, చాలా మందికి లైఫ్ ఇచ్చిండు.
అవును. ద్రౌపదికి వచ్చి హెల్ప్ చేసింది కృష్ణుడే గదా! ఎవరు రాలేరు గదా! సో, ఆయననే తోడుంటారు. అందరూ కృష్ణుడు అంటే 16,000 మెంబర్స్ వైఫ్స్ ఉంటారు. అది ఇది అని చెప్పడం ఆయన మీద నెగటివిటీ పెంచుతున్నారు. అది అసలు కరెక్టే కాదు. అది రాంగ్ వే. కృష్ణుడు అనేది లవ్. అన్నీ ఎవ్రీథింగ్.
ఇప్పుడున్న జనరేషన్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వచ్చి టెంపుల్స్‌కి అందరూ వస్తారు. ఫేమ్ కోసం ఇట్లా వచ్చి మొక్కి బొట్టి పెట్టుకోవడం అవన్నీ చేయడం అది కాదు.
ఫొటోస్
కృష్ణుడు అంటే వచ్చి ఇవన్నీ చేయడం కాదు. వచ్చి ఒక్కసారి కృష్ణుడు దాంట్లోకి వస్తే లైఫ్ చేంజ్ అవుతుందని నేను అంటున్నా.
ఇది ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఫాస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తూ మేము ఏదో హైఫై లైఫ్ లీడ్ చేస్తున్నాం అన్నటువంటి వారికి మాత్రం అది ఎంతవరకు పర్మనెంట్ కాదు, అది ఎప్పటికైనా టెంపరరీ. ఎప్పుడైతే మనం కృష్ణతత్వాన్ని పొందుతామో అందులోనే మన నిజమైనటువంటి ఆనందం ఉంటుంది, శాశ్వతమైనటువంటి బంధాన్ని మనం ఏర్పరచుకుంటామని చెప్పేస్తున్నారు ఇక కృష్ణుని భక్తులు బంగారం అండ్ శృతి. ఇక చాలా మంది ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా కూడా ఇస్కాన్ Temple కి అయితే వెళ్తారు. మరి ఇక్కడ మన ఏదైతే పూరీ జగన్నాథ్ ఆలయంలో కృష్ణుని భక్తులు ఉన్నారు. మరి నిజంగా భగవద్గీత చదవడం వల్ల, శ్రీకృష్ణ పారాయణం చేయడం వల్ల జీవితంలో ఎట్లాంటి అనుభూతులు ఉంటాయని చెప్పేసి ఒక భక్తులు ఉన్నారు. చెప్పండి, నిజంగా ఎట్లా అనిపిస్తుంది మీరు? ఎందుకంటే మీరు రోజు హరే రామ హరే కృష్ణ అంటారు.
అవునండి. నేను రోజు హరే రామ హరే కృష్ణ మంత్ర రోజు చెప్పుకుంటాను. నా దగ్గర ఇంకా చూడండి బీడ్స్ కూడా ఉన్నాయి. రోజు ఫాలో అవుతాం. దీన్ని ఫాలో కావడం వల్ల మైండ్ సెట్ క్రియేట్ అవుతుందండి. మెంటల్లీ కొంతమంది బాధపడుతూ ఉంటారు ఏమీ ఫాలో కాని వాళ్ళందరూ. ఇది ఫాలో అవ్వడం వల్ల మెంటల్లీ హ్యాపీగా ఉండొచ్చు. హ్యాపీగా ఉండడం అన్నిటికన్నా మోస్ట్లీ ఇంపార్టెంట్. కృష్ణతత్వం ఫాలో అవ్వడం వల్ల అది ఈజీగా ప్రాప్తిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఓన్లీ ఇలా కృష్ణాష్టమి రోజే కాకుండా రోజు రావడం అల్టిమేట్లీ హెల్ప్ అవుతుందండి. సో రోజు నేను 16 టైమ్స్ చెప్పుకుంటాను. ఇది హరే కృష్ణ మహామంత్ర రోజు 16 టైమ్స్ చెప్పుకోవడం నాకు చిన్న ఆల్మోస్ట్ 6 ఇయర్స్ నుంచి అలవాటు. So I'm continuing that. I will continue also ఫ్యూచర్లో కూడా. ఇది కంటిన్యూ, మీరు కూడా కంటిన్యూ చేస్తే it would be helpful for everyone. అంతే.
కానీ చాలా మంది ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో ఉరుకుల పరుగుల జీవితం, అటు సాఫ్ట్వేర్స్ కావచ్చు, ఏదైనా నార్మల్ ఎంప్లాయీస్ కావచ్చు, అప్పో మా డ్యూటీకి టైం అవుతుంది, మేము టైం స్పెండ్ చేయలేకపోతున్నాం అనేటువంటి వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఎంత బిజీయో మిగతా వాళ్ళకి తెలియదు. నేను ఆల్మోస్ట్ నాది 24 అవర్స్లో పడుకోవడానికి 4-5 అవర్స్ తప్ప నాకు కంటిన్యూస్ బిజీగా ఉంటాను. నేను చాలా బిజీగా ఉంటాను. మళ్ళీ నేను కూడా ఇది టాలీ కౌంటర్, నేను ఎక్కడికి వెళ్ళినా కంటిన్యూస్గా చెప్పుకుంటూ ఉంటా. చెప్పుకోకపోవడానికి రీజన్స్ చెప్తారు అందరూ, చెప్పుకోలేని వాళ్ళే రీజన్స్ చెప్తారు, చెప్పుకోగలిగిన వాళ్ళందరూ టైం కుదుర్చుకుని మరీ చెప్పుకుంటారు. అది నేను చేస్తున్నాను. అందరు బిజీ ఉంటారు, నేను కూడా బిజీ ఉంటాను, బట్ అయినా కూడా చెప్పుకుంటున్నా కదా, అదే ఇంపార్టెంట్.
కానీ సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ కన్నా వేరే ఏదీ లేదు. మనం ఏ దేవుణ్ణి నమ్మాల్సినటువంటి అవసరం లేదు, రోజు గుళ్ళ చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు. మనం నిజాయితీగా ఉంటే చాలు, అదే మన దైవత్వం అని భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి
అది రాంగ్ అని నేను అనట్లేదు. కొంతమందికి రోజు ఫాలో అవ్వడానికి కుదరదు. అలాంటప్పుడు రోజుకి అట్లీస్ట్ మార్నింగ్ 5-10 మినిట్స్ ఆ దేవుణ్ణి దర్శించుకుని, ఆ టెంపుల్లో కాకపోయినా మీ ఇంటి పూజ గదిలో అయినా దర్శించుకుని అంటే మైండ్ ప్రశాంతంగా ఉండొచ్చు. దానికోసమైనా మీరు అది ఫాలో అవ్వడం బెటర్. ధర్మం అంటారా, ఓన్ ధర్మం ఫాలో అవ్వడం ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ధర్మం వాళ్ళు ఫాలో అవ్వడం అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
కానీ మొత్తంగా చూస్తే లైఫ్ అచీవ్మెంట్ అనేది మనకు రియల్గా మన మైండ్ ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటుందో అప్పుడే మనం లైఫ్ అచీవ్మెంట్ అయినట్టు అని అంటారు. నిజంగా కృష్ణతత్వం పొందడం ద్వారా అట్లాంటి అనుభూతి ఉందంటారు?
ఎగ్జాక్ట్లీ అండి. నేను మైండ్ సెట్ చాలా మారింది నాది. నేను ముందు అంత నమ్మకం ఉండనప్పుడంతా నా మైండ్ సెట్ చాలా డిఫరెంట్గా ఉంటుండే. ఎప్పుడైతే నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత నా మైండ్ సెట్ చాలా మారింది. చాలా వరకు పాజిటివ్ థింగ్స్ జరిగాయి. అందుకే ఆ పాజిటివ్ థింగ్స్ జరగడం వల్ల ఇంకా హెల్ప్ఫుల్ అయ్యింది, ఇంకా ఎక్కువ భక్తి పెరిగింది. That's how it will help us. అది ఎప్పుడైతే రిజల్ట్స్ చూడడం స్టార్ట్ చేస్తారో నమ్మని వాళ్ళు కూడా నమ్మడం స్టార్ట్ చేస్తారు. అంతే తేడా.
ఇప్పుడున్న జనరేషన్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళ లైఫ్లో ఏదన్నా జరిగితే తప్ప జనరల్లీ ఎవరు ఇలా మా ఇదేంటి దేవుడిని, నా లైఫ్లో కూడా కొన్ని జరిగాయి కాబట్టి నేను మారాను. దాని ముందు నేను కూడా అన్నీ డిఫరెంట్ ఉంటుండే. It depends on people life. కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగదు. దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతే అండి.
మొత్తంగా చూస్తే మనం మాత్రం ఎవరినైనా సరే కానీ జీవితంలో సత్యం ధర్మం ఎంత పాటిస్తామో కూడా ఒక డివోషనల్గా మనకి మనం ఒక ఏదైతే మెడిటేషన్ కావచ్చు, దైవభక్తి కావచ్చు, రోజు ఫాలో అయితే అందులో జీవితంలో ఎన్నో అత్యద్భుతాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు ఇప్పుడున్నటువంటి ఏదైతే సాంకేతిక పరిజ్ఞానంతో మేము ముందుకెళ్తున్నాము, మేము జీవితంలో ఎంతో సాధిస్తున్నాం అనేటువంటి వారికి చివరికి మిగిలేది ఒక మనశ్శాంతి. ఆ మనశ్శాంతి వైపు అడుగులేయాలంటే కృష్ణతత్వం జీవితంలో తప్పనిసరి ఉండని చెప్తున్నారు భక్తులు.
యా, నా పేరు భవ్య. సో నేను టెంపుల్కి వచ్చాను. ఇక్కడ మనకి అరేంజ్మెంట్స్ అనేది కూడా చాలా బాగా చేస్తారు మన Hare Krishna golden temple Jubilee Hills అనేది. సో మనకి ప్రభుజీ కానీ మాతాజీస్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా చాలా గ్రాండ్గా చేశారు ఈవెంట్ని. సో ఇప్పుడే దర్శనానికి వచ్చాను నేను. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ప్లస్ ఇక్కడ అంతా కంట్రోల్ కూడా చాలా బాగుంది. అండ్ ఎవ్రీ జన్మాష్టమి కూడా నేను ఇక్కడికే వస్తూ ఉంటాను దర్శనం చేసుకోవడానికి. So happy Janmashtami అందరికీ and God bless you all. Hare Krishna.
Okay, మీకు కృష్ణతత్వం చదవడం ద్వారా, వినడం ద్వారా మీ లైఫ్ లో జరిగినటువంటి
నేను ఎప్పుడైతే జపం స్టార్ట్ చేశానో నాకు లైఫ్లో కూడా కాన్సన్ట్రేషన్ అనేది చాలా వచ్చింది. అండ్ ప్లస్ నేను ఎప్పుడైతే when I started devoting to Krishna, లైఫ్లో అన్నీ నార్మల్ అయిపోయినాయి. నాకు చాలా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండేవి. బట్ ఒకసారి మనం దేవుడికి ప్రే చేస్తే కృష్ణుడి గుడికి వచ్చి జపం చేసి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో నా లైఫ్ అనేది చాలా మారింది కూడా.
ఇప్పుడున్న జనరేషన్ మీరు ఏం చెప్తారు?
ఇప్పుడున్న జనరేషన్కి రైట్ నో కూడా నేను చాలా మందిని చూస్తున్నాను. అందరూ కొంచెం Devotion కూడా చాలా తగ్గిపోయింది ఒకప్పుడు మీద. సో నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటి అంటే అందరూ కూడా గుడికి వచ్చి జపం చేసి అట్లీస్ట్ వన్ రౌండ్ జపం చేసి దేవుడి దగ్గర దర్శనం చేసుకుని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అన్న సేవ చేసి ఎక్కడన్నా సేవ చేసి వెళ్ళడం అనేది చాలా మంచిది. సో మన లైఫ్లో కూడా, రియల్ లైఫ్లో అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో అది
కానీ చాలా మంది ఏమంటారంటే ఆధ్యాత్మికం కన్నా సైన్సే చాలా బెటరు అని అంటారు, ఎందుకంటే ప్రతిదీ సైన్స్ తో కూడుకున్నది అని అంటారు.
సో నేను అది కూడా ఒప్పుకుంటాను, కానీ గాడ్ is science. ఇప్పుడు ఏదైతే నేను నా లైఫ్లో కూడా చాలా అబ్జర్వ్ చేశాను, నేను కూడా అలాగే ఆలోచించేదాన్ని. కానీ since see life is all about peace, since I came to the temple and since I started worshipping the God, things అనేది చాలా పీస్ఫుల్గా అయింది. So definitely everything is related to science only, but this is also related to science. So I believe that there is definitely a connection between God and science, and I feel God is true. Thank you so much.
Krishnashtami సందర్భంగా ఈ రోజు చాలా మంది గోపికలు కావడానికి చాలా ఇష్టపడతారు, ఎందుకంటే అదే ట్రెడిషనల్ డ్రెస్ లో రావడం, భగవంతుని దర్శించుకోవడం మరి వీళ్ళకి ఎట్లా అనిపిస్తుంది చెప్పండి అమ్మా. నిజంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చాలా ట్రెడిషనల్ గా ఉన్నారు. కృష్ణుని Temple కి ఎన్నిసార్లు వచ్చారు? మీ లైఫ్ లో జరిగినటువంటి ఒక అనుభూతి ఏంటి?
యాహ్! నేను ప్రతి సాటర్‌డే వస్తాను యాక్చువల్‌గా. So in that meanwhile ఇప్పుడు ఎలానో కృష్ణాష్టమి కదా! సో, మేము యాక్చువల్‌గా ఒరియా బ్రాహ్మిన్స్ అనమాట. సో, కృష్ణుడిని బాగా నమ్ముతాం. So, we have our temple. So, అది మాకు అలవాటైపోయి నేను ప్రతి సాటర్‌డే వస్తాను. So, specially this one is our own occasion కదా! సో, అందుకనే గోపికల్లా రెడీ అయ్యి వస్తామనమాట. సో, ప్రతి ఇయర్. సో, అలానే ఇప్పుడు కూడా రెడీ అయ్యి వచ్చా.
ఎందుకంటే చాలా మంది అన్ని దేవుళ్ళను పూజిస్తారు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటారు, శివుడు అంటారు, విష్ణుదేవుడు అంటారు, ఈ విధంగా చాలా మంది దేవుళ్ళు అంటారు. కానీ కృష్ణుడు అంటే ఒక లవ్ ఎఫెక్షన్ కనబడుతుంది. మీ లైఫ్ లో ఎట్లా?
యెస్. ఎందుకంటే లైక్ ఇప్పుడు మిగతా గాడ్స్‌కి వేరే వేరే రీజన్స్‌తో అదే అంటే బిలీవ్ చేస్తారు. ఓన్లీ వాళ్ళు కమ్ టు లైక్ కృష్ణ అంటే it's believe only love. అంటే ఇప్పుడు వాళ్ళని ఇలా చూడాలి, అలా చూడాలని కాదు. ప్రతి ఒక్కళ్ళని ఈక్వల్‌గా చూడాలి అని కృష్ణుడిని నమ్ముతారని నేను నమ్ముతాను. So, I believe the same.
Me life లో జరిగినటువంటి ఒక మంచి అనుభూతి ఏంటి?
రీసెంట్‌గా నేను బృందావన్ ఎళ్ళాననమాట. సో, నేను ఫేస్ చేసిందేంటంటే నైట్ 10:30 అయిపోతే గేట్ క్లోజ్ చేసేస్తారు. సో, నా లక్ ఏంటంటే సో, ఆ టైంకి ఏదో వర్షం పడో ఏదో సమ్ ఏదో అయ్యి ప్రసాదం ఆగిపోయింది. సో, నేను చాలా బిలీవ్ చేశాను. ఎలా అయినా అది రీచ్ అయ్యాకనే నేను రిటర్న్ రావాలి అని. సో, అది నేను నా లైఫ్‌లో ఫేస్ చేసింది. రీసెంట్‌గా 1, 2 మంత్స్ బ్యాక్. సో, అలా నేను ఎలాగైనా ఫేస్ చేసి వచ్చాననమాట. నా దర్శనం తర్వాత క్లోజ్ చేశారు గేట్. సో, అది నేనొక్కటి ఫేస్ చేశాను నా లైఫ్‌లో.
ఇది చూస్తున్నాం, ఎందుకంటే దేవుని దర్శనం అనేది మనం జీవితంలో చేసుకున్నటువంటి సుకృతం అంటారు. అదేవిధంగా పూర్వజన్మల ప్రాప్తి అని కూడా అంటారు. మనం ఏదైనా కోరుకుంటే తక్షణము మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వారికి కొంగు బంగారమై నిలుస్తారు శ్రీకృష్ణుడు అని చెప్తుంటారు. How do you feel?
Very nice, చాలా మంచి Temple. యూజువల్లీ వస్తుంటాము. యా, ఫియాన్సీని తెచ్చా ఈరోజు.
చెప్పండి మీ మరి
మా ఫియాన్సే ఇప్పుడే ఎంగేజ్మెంట్ అయింది 2 days back. Thank you అండి.
ఓకే,
ఫస్ట్ Temple అన్నమాట ఇదే మాకు.
మీ లైఫ్ లో first
First temple. Yeah,
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
Yeah, very happy.
Very happy, very positive, very positive vibes.
Thank you.
Thank you.